బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే వనస్థలి భక్త సమాజం సేవా కార్యక్రమాల పరంపర కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఇవాళ ఉదయం వనస్థలిపురం రెడ్ వాటర్ ట్యాంకు వద్ద మజ్జిగను పంపిణీ చేసింది. వనస్థలి వాసి జీవీఆర్ ప్రసాద్ తన తల్లి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమానికి చేయూత అందించారు. కార్యక్రమంలో రంగస్థల నటులు వల్లూరి హనుమంతరావు, చిట్టిబాల నాగేశ్వరరావు, హోమియోపతి డాక్టర్ రవి, సీతారాం శర్మ, రవి శర్మ, బొగ్గయ్య, సిహెచ్విఆర్కే మూర్తి పాల్గొన్నారు. ఈ సేవలు ఎండాకాలం చివరిదాకా కొనసాగుతాయని తెలియజేశారు.
అనూహ్యంగా ఈ అవకాశం నాకు లభించినందుకు శ్రీ మూర్తి గారికి, తర్వాత భక్త సమాజం వారందరికీ, ఇక్కడ పాల్గొన్న వారందరికీ నా కృతజ్ఞతలు. వారు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా చేసినారు, ఇంకా చేస్తున్నారు, చేయబోతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ వారి యొక్క ఈ మంచి సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలు, తర్వాత ఆప్తులు వీళ్ళందరూ కూడా ఉపయోగించుకొని ధన్యులగుదురుగాక.
వనస్థలిపురం భక్త సమాజం వారు ఈరోజు రెడ్ ట్యాంక్ వద్ద ఈ ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇది ఇవాళ మనకి కామేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి అబ్బాయి జీవీఆర్ ప్రసాద్ మరి ఇవాళ మనకి ఆర్థిక సహాయం అందించారు. వారి సహాయ సహకారాలతో ఇవాళ ఈ ఉచిత మజ్జిగ కేంద్రాన్ని ఎన్జిఓస్ కాలనీ మరి రెడ్ ట్యాంక్ వద్ద ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఎంతో మంది ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు దాహార్తిని తీసుకుంటున్నారు. ఎండాకాలంలో ఈ విధంగా దాహార్తిని తీర్చడం అన్నది మానవ సేవగా భావిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మరి దీనికి వాళ్ళ అమ్మగారి మీద మమకారంతో ఆవిడ పోయినా కూడా ఆవిడ జ్ఞాపకార్థం ఆవిడ మీద ఉన్న వాత్సల్యంతో, వాళ్ళ మీద ఉన్న అనుబంధంతో వారి అమ్మగారి పేరు మీదే తప్పకుండా చేయాలని చెప్పి వారి అబ్బాయి జీవీఆర్ ప్రసాద్ గారు, అతను రైల్వే డిగ్రీ కాలేజీలో మాతో పాటు చదివాడు. స్నేహం చాలా కాలం అయినప్పటికీ కూడా ఇవాళ గుర్తుపెట్టుకుని మాతో పాటు ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయాన్ని పంపించి ఈ కార్యక్రమాన్ని జరిపించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇవాళ ఈ కార్యక్రమంలో మా కర్ణుడు పాత్రలో అందరినీ ఆనందించే హనుమంతరావు గారు ఇవాళ గెస్ట్గా వచ్చారు. మరి వారికి మా ధన్యవాదాలు. మా బుక్కయ్య గారు, సీతారాం శర్మ గారు, మళ్ళీ మా మల్లికార్జున గారు, అందరూ కూడా, రామలింగేశ్వరరావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మేము మొదలెట్టేస్తాం. కానిచ్చేయండి, నేను అంత తీస్తా.
ఆగలే.
నమస్కారం.
వారు ప్రతి చోట ఏదో రోజు ఈ ఎండాకాలంలో కార్యక్రమం మొదలు పెడుతున్నారు. చాలా సంతోషదాయకమైనది. కానీ ఇది అందరికీ ఉపయోగపడేది. ఇది కేవలం ఎంతో ఖర్చు కానిది. ఇది పేదలకు సహాయం చేసినట్టు అవుతుంది. దీనికి మామూలుగా 750 రూపాయలు కూడా ఖర్చు కాదు. దీనికి 750 ఇచ్చేస్తే వాళ్ళే అన్ని ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఇది మొత్తం మన వనస్థలిపురం అందరికీ కూడా పనికొచ్చే యొక్క కార్యక్రమం. కాబట్టి మీరు అందరూ తెల్లారు లేస్తే 10:30 కల్లా ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. కావాలి ఇందులో అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము.
డాక్టర్గా ఏం చెప్తున్నానంటే, ఎండ వలన ఒంటిలో ఉన్న ఈ వాటర్ తగ్గుతుంటుంది. ఈ దానివల్ల ఈ మజ్జిగ ఏంటంటే మన బాడీకి చలవ చేసి సన్ స్ట్రోక్ నుంచి కూడా మనం కాపాడు.
దారన్న మజ్జిగ తాగు. అందరికి టీ ఇస్తావు, నువ్వు తాగు మజ్జిగ.
వనస్థలిపురం భక్త సమాజం వారు చేసే సేవ మరువలేనిది. ఇంకోటి ఏంటంటే ఎండలు బాగా మండిపోతున్నాయి. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బాగా అలసిపోతున్నారు, చెమట వస్తుంది.
మజ్జిగ తాగండి రండి, మజ్జిగ తాగండి. అదో బ్రాండ్.
కానీ మరి వీరు చేసే సేవ గుర్తుపెట్టుకొని మంచిలే కాకుండా చల్లటి మజ్జిగ దాంట్లో కొత్తిమీర వేసి మరి ఇంత మంచిగా సప్లై చేస్తున్నారు. బస్సులో పోయేవాళ్ళు కానీ, బండ్ల మీద పోయేవాళ్ళు కానీ, బండి మీద పోయేవాళ్ళు కానీ, ఆటో వాళ్ళకి కానీ పిలిచి మరీ మేము ఒక గ్లాసు కాదు రెండు గ్లాసులు లాగానే పిలిచి మరీ ఇస్తున్నాం.
ఆటోలో పోయేవాళ్ళు కానీ.
ఈ సేవలు చాలా చిరస్మరణీయం. కాకపోతే ఏంటంటే ప్రతిరోజు ఏదో ఒక బస్ స్టాప్లో అయితే బస్సులు ఎక్కేవాళ్ళు, దిగేవాళ్ళు, వీళ్ళందరి కోసం దాహార్తి తీర్చడానికి నడుము కట్టి భక్త సమాజం వారు చాలా సేవ చేస్తున్నారు. ఈ సేవలు మరవలేని. జై హింద్.